హాయ్ అండి, welcome to my channel SheData Telugu. మీరు తుమ్మే ముందు వచ్చే ఆ ఒక్క సెకనులో మీ శరీరంలో లక్షల కండరాలు ఒకేసారి ఎలా స్పందిస్తాయో తెలుసా? మన శరీరం మాట్లాడదు, కానీ అది ప్రతిసారి స్పందిస్తుంది. ఈరోజు మన వీడియోలో మన శరీరంలో ఉన్న 22 అద్భుతమైన రిఫ్లెక్సుల కోసం మాట్లాడుకుందాం. Let's begin. ఎవరైనా వెనక నుండి హఠాత్తుగా శబ్దం చేస్తే మీరు ఉలిక్కి పడతారు కదా? దీన్నే స్టార్టల్ రిఫ్లెక్స్ అని పిలుస్తారు. మీ చెవిలోని ధ్వని తంతువులు ఆ శబ్దాన్ని మెదడుకు ప్రమాదంగా పంపిస్తాయి. వెంటనే మెదడు మీ మెడ, చేతులు, కాళ్లకు తయారుగా ఉండు అనే ఆదేశం పంపుతుంది. మన పూర్వీకులు జంతువుల నుండి తప్పించుకోవడానికి అభివృద్ధి చేసుకున్న సహజ రక్షణ విధానం ఇది. మీ ముఖం చల్లని నీటిలో ఉంచితే మీ గుండె వేగం తగ్గిపోతుంది. ఊపిరి ఆటోమేటిక్గా నెమ్మదిస్తుంది. దీన్నే డైవింగ్ రిఫ్లెక్స్ అని అంటారు. మన శరీరం నీటిలో ఉన్నాను అని తెలుసుకున్న వెంటనే ఆక్సిజన్ని నిల్వ చేసేందుకు ప్రయత్నిస్తుంది. ఈ రిఫ్లెక్స్ వల్లే చాలామంది చల్లని నీటిలో కొంతసేపు శ్వాస ఆపగలుగుతారు. చేయి వేడి వస్తువుకు తగిలిన వెంటనే మీరు ఆలోచించకుండానే వెనక్కి లాగేస్తారు. ఆలోచన మెదడుకు చేరే లోపలే మీ వెనుముకలోని నాడీ తంతువులు ఆ ఆదేశాన్ని ఇస్తాయి. అందుకనే వేడి ఏదన్నా ముట్టుకునే ముందు వెంటనే వెనక్కి లాగుతారు. దీనినే విత్డ్రాల్ రిఫ్లెక్స్ అని అంటారు. ఎవరైనా టార్చ్ లైట్ను మన కళ్ళపైన వేస్తే మన ప్యూపిల్ చిన్నదవుతుంది. ఇది కంటి రక్షణ వ్యవస్థ. కాంతి ఎక్కువైతే కంటి లోపల నాడులు దెబ్బతినకుండా ప్యూపిల్ సన్నగించిపోతుంది. చీకట్లో అదే తిరిగి పెద్దదవుతుంది. దీన్నే ప్యూపిలరీ లైట్ రిఫ్లెక్స్ అని అంటారు. మీరు ఒక్కసారిగా పడుకుని లేచినప్పుడు తల తిరుగుతున్నట్టు అనిపిస్తుంది కదా? అది ఎందుకో తెలుసా? ఆ సమయంలో రక్తం కాళ్ల వైపు జారుతుంది. కానీ మీ గుండె దగ్గర ఉన్న బారో రిసెప్టర్స్ అనే సెన్సార్లు వెంటనే గుర్తించి రక్తపోటు తగ్గింది అని మెదడుకు సంకేతం పంపుతాయి. వెంటనే గుండె వేగం పెంచి రక్తాన్ని పైకి పంపిస్తుంది. కంటి నాడీ వ్యవస్థ నేరుగా వెన్నుముకతో కలిసిపోవడం వల్లే ఇది మిల్లీ సెకండ్లలో పనిచేస్తుంది. దీనంతటినే బారో రిసెప్టర్ రిఫ్లెక్స్ అని అంటారు. మన శ్వాసనాళంలో ఏదైనా ధూళి లేదా ద్రవం చేరిన వెంటనే మెదడు ఊపిరితిత్తుల కండరాలకు సిగ్నల్ ఇస్తుంది. ఏంటో తెలుసా? వెంటనే బయటికి తోసే అని. దాంతో ఊపిరి బలంగా బయటికి తోసేయబడుతుంది. అదే తుమ్ముగా బయటకు వస్తుంది.
మీ గొంతు లోపల ఏదైనా వస్తువు లోతుగా వెళ్ళినప్పుడు వామిటింగ్ వస్తున్నట్టు అనిపిస్తుంది కదా? ఇది మెదడు ఈ వస్తువు శ్వాస మార్గంలోకి వెళ్తుంది అని గుర్తించగానే ఇచ్చే సిగ్నల్. దీన్నే గ్యాగ్ రిఫ్లెక్స్ అని అంటాము. గుండె పని స్వచ్ఛందం కాదు, కానీ దాని వేగం, ఒత్తిడి మార్పులు కార్డియాక్ రిఫ్లెక్స్లుగా నియంత్రిస్తాయి. మీరు భయపడినప్పుడు గుండె వేగం పెరుగుతుంది, నిద్రలో తగ్గుతుంది. ఇవన్నీ ఆటోమేటిక్ ఆదేశాలు. ఆవలింపు కేవలం అలసట వల్ల మాత్రమే రాదు, అది మెదడును చల్లబరిచే ప్రక్రియ. మీరు ఆవలిస్తే తలలో గాలి ప్రవాహం పెరిగి మెదడు ఉష్ణోగ్రత తగ్గుతుంది. దీన్ని యానింగ్ రిఫ్లెక్స్ అని అంటారు. చిన్నపిల్లలు ఒక్కసారిగా శబ్దం విన్నప్పుడు చేతులు విప్పి ఏడుస్తారు కదా, దీన్నే మోరో రిఫ్లెక్స్ అని అంటారు. పుట్టుకతోనే ఉన్న ఈ ప్రతిస్పందన శిశువు ప్రమాదాన్ని గుర్తించే మొదటి రక్షణ. చలి తగిలినప్పుడు మనం వనకడం మొదలు పెడతాం కదా, అది మనకు తెలియకుండా జరిగే అద్భుతమైన రక్షణ చర్య. చలిలో మన శరీర ఉష్ణోగ్రత తగ్గిపోతుందని మెదడు గుర్తించిన వెంటనే కండరాలకు ఒక ఆదేశం పంపుతుంది. అదేంటో తెలుసా? వేడి ఉత్పత్తి చెయ్యి అని. దాంతో కండరాలు చాలా వేగంగా కుదిరి విడువుతూ ఉంటాయి. ఈ నిరంతర కుదింపుల వల్ల శరీరంలో వేడి ఉత్పత్తి అవుతుంది. ఆ వేడి మన రక్తంలో వ్యాపించి ఉష్ణోగ్రతను మళ్లీ సాధారణ స్థాయికి తీసుకువస్తుంది. వేడి పెరిగితే చర్మంలోని గ్రంథులు ఆటోమేటిక్గా తెరుచుకుని చెమటను విడుదల చేస్తాయి. చెమట ఆవిరైపోవడం వల్ల శరీరం చల్లబడుతుంది. ఇదే స్వెట్టింగ్ రిఫ్లెక్స్. ఎవరైనా మన గురించి పొగుడుతూ మాట్లాడినప్పుడు లేదా మనం సిగ్గుపడినప్పుడు మన ముఖం ఒక్కసారిగా ఎర్రబడిపోతుంది కదా. ఆ క్షణంలో ఏం జరుగుతుందంటే మెదడు ఇప్పుడు మనం అందరి దృష్టిలో ఉన్నాం అని గుర్తిస్తుంది. దాంతో రక్తనాళాలు స్వల్పంగా విస్తరించి చర్మం వైపు ఎక్కువ రక్తాన్ని పంపుతాయి. ఆ కారణంగానే మన చెంపలు ఎర్రబడతాయి. కొంతమంది భయపడ్డప్పుడు పరిగెత్తకుండా, కదలకుండా నిలబడిపోతారు. దీన్నే టానిక్ ఇమ్మొబిలిటీ అని అంటారు. మెదడు తీవ్రమైన భయాన్ని గుర్తించినప్పుడు పారిపోవడం కుదరదు, పోరాడలేము, కదలకపోవడమే సురక్షితం అని నిర్ణయించి శరీర కండరాలను తాత్కాలికంగా నిలిపివేస్తుంది. దీన్నే ఫియర్ ఫ్రీజ్ రిఫ్లెక్స్ అని అంటాము.
పెద్ద శబ్దం వినిపించిన వెంటనే చెవిలోని చిన్న కండరాలు ఆటోమేటిక్గా బిగుసుకుపోతాయి. ఈ కండరాలు చెవిలోకి వచ్చే శబ్ద తాకిడిని తగ్గిస్తాయి. అందుకే చెవి నాడులు రక్షింపబడతాయి. దీన్నే అకాస్టిక్ రిఫ్లెక్స్ అని అంటాము. మీరు ఒక్కసారిగా ముందుకు వంగినా వెనక్కి వంగినా మీ శరీరం పడిపోకుండా నిలబడ్డానికి కాళ్ళ కండరాలు వెంటనే స్పందిస్తాయి. ఈ స్పందన అంత వేగంగా జరుగుతుంది. మెదడుకు ఆలోచించే అవకాశం కూడా ఉండదు. వెన్నుముకలో ఉన్న నాడి వ్యవస్థే ఈ చర్యను ఆటోమేటిక్గా నియంత్రిస్తుంది. దీన్నే పోస్చురల్ రిఫ్లెక్స్ అని అంటారు. కొన్నిసార్లు మనం దగ్గు ఆపడానికి ప్రయత్నిస్తాం కదా, కానీ ఒక దశ దాటిన తర్వాత మన మెదడు మనం ఆపే ప్రయత్నాన్ని పట్టించుకోదు. ఎందుకంటే ఆ క్షణంలో శరీరం ఇలా అనుకుంటుంది, ఇప్పుడు దగ్గు ఆగిపోతే ఊపిరితిత్తులు ప్రమాదంలో పడతాయని. ఇప్పుడు అది మన ఆలోచన కన్నా ప్రాణరక్షణకు ప్రాధాన్యం ఇస్తుంది. అందుకే దగ్గు ఆటోమేటిక్గా బయటపడుతుంది. కాలి ముందు భాగంలో పటెల్లర్ టెండన్ అనే ఒక చిన్న తాడు లాంటి భాగం ఉంటుంది. డాక్టర్ ఆ చోటు తాకగానే ఆ తాడుతో కలిసిన కండరాలు అనగా క్వాడ్రిసెప్స్ మజిల్స్ ఆకస్మికంగా లాగుతాయి. ఆ లాగుడు వెన్నుముకలోని నాడులను ఉద్దీపన చేస్తుంది. వెంటనే వెన్నుముక నుండి తిరిగి లాగు అనే ఆదేశం కండరాలకు వెళ్తుంది. దాంతో కాలు ఆటోమేటిక్గా పైకి ఎగురుతుంది. దీనినే పటెల్లర్ రిఫ్లెక్స్ అని అంటాము. బిడ్డ పుట్టగానే ఎవరూ నేర్చుకోకుండానే అది పెదవులను కదిలిస్తూ పాలు పీల్చడం మొదలు పెడుతుంది కదా, దీన్నే suck reflex or lip pucker reflex అని అంటారు. అంటే పాలు పీల్చే సహజ ప్రతిస్పందన. ఈ ప్రతిస్పందన పుట్టుకతోనే ఉంటుంది. బిడ్డ పెదవులు లేదా చెంప తాకిన వెంటనే మెదడు వెంటనే స్పందిస్తుంది. పెదవులు కుదిరి పాలను పీల్చే చర్య మొదలవుతుంది. చలి తగిలినప్పుడు లేదా ఒక్కసారిగా భయపడ్డప్పుడు మన చర్మం మీద రోమాలు నిక్కపొడుచుకుంటాయి కదా, ఇది మన శరీరం ఆటోమేటిక్గా చేసే ఒక రక్షణ చర్య. చలి వచ్చినప్పుడు చర్మం కింద ఉన్న చిన్న కండరాలు రోమాలను పైకి లేపుతాయి. రోమాల మధ్య చిన్న గాలిపొర ఏర్పడి అది శరీర వేడిని లోపల నిలుపుతుంది. ఇలా శరీరం చల్లని వాతావరణం నుండి తనను తాను రక్షించుకుంటుంది. ఇలా రోమాలు నిక్కపొడుచుకోవడాన్నే గూస్ పంప్స్ అని అంటాము.
నిద్రలోకి జారుతున్నప్పుడు ఒక్కసారిగా కాలు లేదా చేయి కదిలి మెలకువ వస్తుంది కదా, దాన్నే హైప్నిక్ జర్క్ అని అంటాము. ఆ సమయంలో మీ శరీరం నిద్రలోకి వెళ్తుంది, కానీ మెదడు మాత్రం ఇంకా మేల్కొని ఉంటుంది. మెదడు దాన్ని పడిపోతున్నానేమో అని పొరబడి కండరాలకు ఆదేశమిస్తుంది. దాంతో ఒక్కసారిగా కదిలిపోతాము. దీన్నే స్లీప్ స్టార్ట్ రిఫ్లెక్స్ అని అంటాము. మన శరీరం ఒక అద్భుతమైన యంత్రం. ఇది మన ఆలోచన కంటే వేగంగా, మనం అనుమతి కంటే ముందుగానే స్పందిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.